పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఐదు ఎమ్మెల్సీ పోస్టులు ఐదు రకాలుగా, ఐదు పోస్టులు ఖాళీ అవుతున్నా ఆనందం లేదా? వంగవీటి రాధాకు ఎమ్మెల్సీ పదవి, దేవినేని, వర్మ, వెంకన్న, జవహర్ లాంటి నేతలకు ఒకటి బీజేపీకి ఇవ్వాల్సి వస్తే ఇక అంతే. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావుకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారా లేదా అన్నది ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశమైంది. ఐదు ఎమ్మెల్సీ పోస్టులకు షెడ్యూల్ విడుదలైంది. ఎమ్మెల్యే కోటా ఎన్నికలు కావడంతో అన్ని కూటమి ఖాతాలోనే పడనున్నాయి. అందులో మూడు ఆల్రెడీ రిజర్వ్ అయ్యాయన్న ప్రచారం జరుగుతుంది. ఒకటి జనసేన నేత నాగబాబుకు దాదాపుగా కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే ఆయనను మంత్రిమండలిలోకి తీసుకుంటామని ఇప్పటికే ప్రకటించడంతో ఆయనను ఎమ్మెల్సీగా చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మరొక స్థానం నుండి వంగవీటి రాధాను ఎంపిక చేయాల్సి ఉంది. గత ఎన్నికల సమయంలోనే చంద్రబాబు వంగవీటి రాధాకు హామీ ఇచ్చారు. దీంతో వంగవీటి రాధా కూడా ఒక సీటు కన్ఫర్మ్ అయిందని అంటున్నారు. రాధాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంపై నారా లోకేష్ కూడా సుముఖంగా ఉండడంతో ఆయనకు ఎమ్మెల్సీ పదవి దాదాపు ఖాయమైందనే చెప్పాలి. ఇక పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం తన సీటును త్యాగం చేసిన వర్మకు కూడా ఎమ్మెల్సీ ఇస్తామని చంద్రబాబు ఎన్నికలకు ముందు మాటిచ్చారు. వర్మకు సామాజిక వర్గం కోటాలో ఎమ్మెల్సీ పదవి దక్కుతుందా లేదా అన్నది అనుమానంగానే ఉంది. వర్మ ఇప్పటికే తనకు ప్రయారిటీ ఇవ్వడం లేదన్న అసంతృప్తితో ఉన్నారు. ఇటీవల ఆయన పెట్టిన పోస్టుతో అధినాయకత్వాన్ని పునరాలోచనలో పడినట్లు తెలిసింది. ఐదు ఎమ్మెల్సీ పదవుల్లో ఒకటి కూడా ఇవ్వకపోతే వర్మ మరింతగా అసహనం వ్యక్తం చేస్తారు. దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇక మిగిలిన రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో ఒకటి బీజేపీకి ఇవ్వాల్సి వస్తుందా లేదా అన్నది మాత్రం ఇంకా తెలియలేదు. ఇవ్వాల్సి వస్తే మాత్రం ఇక మిగిలేది ఒకటే. వంగవీటి రాధకు కనుక ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తే కృష్ణా జిల్లాలో మరొకరికి సీటు కేటాయించే అవకాశం ఉండదు. ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఎమ్మెల్సీ స్థానం కోసం బుద్ధా వెంకన్నతో పాటు మరికొందరు నేతలు పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో దేవినేని ఉమామహేశ్వరకు ఇవ్వాలనుకున్న జిల్లా అడ్డం వస్తుందన్నారు. ఈ ఐదింటిలో ఒకే ఒక స్థానంలో కృష్ణా జిల్లా నేతలను ఎంపిక చేస్తారు కాబట్టి రాధాకు తొలి ప్రయారిటీ ఉంటుంది. అయితే కమ్మ సామాజిక వర్గం కోటాలో ఇవ్వాలనుకుంటే దేవినేని ఉమకు ఇచ్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే రాధాకు హ్యాండ్ ఇవ్వాల్సి ఉంటుంది. మరోవైపు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేతలు కూడా ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సి ఉంటుంది. మాజీ మంత్రి జవహర్ పేరు బలంగా వినబడుతుంది. మరి ఏ జిల్లా నుంచి నేతని ఎంపిక చేస్తారన్నది మాత్రం ఆసక్తికరంగానే మారింది. ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంలో మాత్రం ఆనందం లేదు. నేతలు ఎక్కువ, ఖాళీ అయ్యే పోస్టులు తక్కువగా ఉండడంతో కొంత నిర్ణయం తీసుకోవడానికి మాత్రం మల్లగులాలు పడాల్సి ఉంటుంది. అయితే ఐదుగురిలో కొన్ని కూటమిలోని మిత్రపక్షాలకు సీట్లు కేటాయించాల్సి రావడం కూడా పార్టీ పరంగా ఇబ్బందికరంగా మారుతుంది. మొత్తం మీద ఆశావాహులు మాత్రం బోల్డ్ అంతమంది ఉండడంతో ఎవరిని ఎంపిక చేయాలన్నది మాత్రం పార్టీ హైకమాండ్కు కత్తి మీద సామేనే అని చెప్పాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.